హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు వెజిటేబుల్ దమ్ బిర్యానీ చేసుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్ కానీ, మనకి లంచ్ కానీ, డిన్నర్ కానీ తిన్నీకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక పారి మీరు దీన్ని ట్రై చేయండి. చాలా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. మీరు ఒక పారి ట్రై చేయండి. దానికోసము ఇన్ని వెజిటేబుల్ చూసుకోవాలి. ఒక క్యారెట్, బీన్స్, కాలీఫ్లవరు, ఆలుగడ్డలు, ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకుందాం. చిన్నగా తరుక్కొని ఒక గిన్నెలో వేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనము మసాలా వేసుకుందాము. 1 టీ స్పూన్ అల్లం పేస్టు, కొద్దిగా పసుపు, టేస్ట్కి తగినంత కారము, ఎక్కువ వేసుకోవద్దండి కారము, ఉప్పు టేస్ట్ తగినంత, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి ఇప్పుడు మళ్ళీ 3 చెంచాల పెరుగు వేసుకుందాం. పెద్ద చెంచాతోని 3 చెంచాల పెరుగు వేసుకోవాలి. వేసుకొని దీన్ని బాగా కూరగాయలకు పట్టేటట్లు బాగా కలుపుకొని ఒక అరగంట దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టి గ్యాస్ మీద కడాయిలోన కొద్దిగా నూనె పోసి ఉల్లిగడ్డలు వేయించుకుందాం. బ్రౌన్ ఆనియన్ చేసుకుందాం. దీన్ని ఇలా ఉల్లిగడ్డలు వేయించుకోవాలా, దాన్ని బ్రౌన్ ఆనియన్ చేసుకోవాలా. మీరు ఒక పారి ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం సైడ్కి ఇప్పుడు ఒక గ్లాసు పావు కిలో ఉంటుంది బాస్మతి రైస్ పోసి నానబెట్టుకుందాం మంచిగా కడిగి. ఇప్పుడు ఒక సైడ్ ఇంకో సైడ్ గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద మనము అన్నం ఉడికించుకున్నాక నీళ్ళు రెడీ పెట్టుకుందాం. కొద్దిగా జీలకర్ర, నెయ్యి, ఉప్పు వేసి దాన్ని ఉడికించుకుందాం అన్నాన్ని. ఇంకో సైడు మనము కూరగాయలు 80% ఉడికేటట్ల మనము దీన్ని కూరగాయలను ఉడికించుకుందాము. చిన్నగా లో ఫ్లేమ్ పెట్టి 80% ఉడికేటట్లా చూసుకోవాలి కూరగాయలని. ఇలా మధ్యలో కలుపుతూ కలుపుతూ మనము ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే 80% ఉడుకుతాయి కూరగాయలు. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి, లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబర్ చేసుకోండి అండి, ప్లీజ్ అండి. ఇప్పుడు 80% అన్నము ఉడికించుకోవాలి. ఉడికించుకొని దాన్ని నీళ్ళన్నీ వంపుకున్న తర్వాత ఇప్పుడు కూరగాయలు కూడా 80% ఉడికినావి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత మనం ఉడికించిన అన్నాన్ని ఒక లేయర్గా వేసుకుందాం. ఫస్ట్ ఇలా ఒక లేయర్గా వేసుకొని అంతా అన్నము పట్టించుకున్నాక మనం వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్ వేసి కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఆకులు వేసి మళ్ళీ పైనుంచి మళ్ళీ ఒక లేయరు మళ్ళీ అన్నం వేసుకుందాం. తర్వాత వేయించుకున్న ఉల్లిగడ్డలు వేసి మళ్ళీ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసి మంచి మూత పెట్టి దమ్ చేసుకుందాము. దీని మీద ఒక బరువు పాత్రను పెడదాము, నీళ్ళది కానీ ఏదన్నా కానీ పెట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. ఉడికించినాక 10 నిమిషాల తర్వాత గ్యాస్ బంద్ చేసి మళ్ళీ అట్లా మూత తీయొద్దండి తొందరగా. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీయండి. అంతే అండి, టేస్టీ దమ్ బిర్యానీ. ట్రై చేయండి ఒకసారి మీరు.